Hi అండి అందరికీ, welcome back to our channel. Video స్టార్టింగ్లోనే అర్థమైపోయి ఉంటుంది కదా నేను ఏం వంట ప్రిపేర్ చేస్తున్నానా అని. అయితే నాతో పాటు మీరు కూడా ఒకసారి ట్రై చేసి రెసిపీ అయితే నాకు కామెంట్లో చెప్పండి. మరి ఈ రెసిపీ ఏంటి అంటారా, గుడ్డు వెల్లుల్లి కారం అయితే చేస్తున్నాను. ముందుగా మరి వెల్లుల్లి కారం చేసుకోవాలి కదా, సో ముందు దాన్ని ప్రిపేర్ చేసుకుందాము. ఇది మిక్సీలో అన్నా వేసుకోండి, లేకపోతే రోట్లో దంచుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్ అన్నది. ముందుగా ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక కప్పు వెల్లుల్లి రెబ్బలు కూడా తీసుకొని మెత్తగా దంచుకోవాలి. మెత్తగా అంటే మరీ మెత్తగా కాదు, కచ్చబచ్చగా అయితే దంచుకోండి, అప్పుడే బాగుంటుంది. తర్వాత దీనిలో సాల్ట్ కూడా యాడ్ చేసుకొని కచ్చబచ్చగా దంచుకున్న తర్వాత ఒక కప్పు వెల్లుల్లి రెబ్బలకి ఒక కప్పు కారం అయితే తీసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇప్పుడు ఒక కప్పు కారం కూడా వేసిన తర్వాత ఒక స్పూను సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు సాల్ట్ కూడా యాడ్ చేసాం కదా, బాగా మెత్తగా మెదుపుకుందాము. వాటర్ అన్నది అస్సలు యాడ్ చేయొద్దండి, ఎందుకంటే వెల్లుల్లిలోనే కొంచెం తడిగా ఉంటుంది కాబట్టి మనకు అది సరిపోతుంది. చూడండి, కారం యాడ్ చేసాం కదా, నేను వీడియోలో చూపించినట్టు రోట్లో వేసుకుంటే మాత్రం ఇలా మెదుపుకోండి. కారం వేసిన తర్వాత ఇప్పుడు అంతా తీసి ఒక గిన్నెలోకి అయితే స్టోర్ చేస్తున్నాను. చూడండి, మనకి కరెక్ట్గా సరిపోతుంది ఎగ్ కర్రీకి. ఇప్పుడు మనం కర్రీ ప్రిపేర్ చేసేసుకుందాము. ఇప్పుడు ఒక కడాయి తీసుకుంటున్నాను. కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి కూడా యాడ్ చేయండి. ఇవి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడైతే నేను మీకు ఒక చిన్న టిప్ చెప్తాను. ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వాలంటే ఉప్పు, పసుపు తొందరగా యాడ్ చేసుకుంటే మనకి ఫ్రై అనేది తొందరగా అవుతుంది, ఆయిల్ కూడా తక్కువ పడుతుంది అనమాట. ఇప్పుడు నేను ఉప్పు పసుపు యాడ్ చేశాను. ఉప్పు అనేది కొంచెం చూసుకొని వేసుకోండి, ఎందుకంటే మనం కారంలో కూడా యాడ్ చేసుకున్నాం కదా. సో ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత ఆనియన్స్ కిందన మాడకుండా తిప్పుతూ ఉండాలి, లేకపోతే కిందన మాడిపోతాయి అన్నమాట. ఒక సైడ్ అంతా మాడిపోతే అస్సలు బాగోదు. సో ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి. ముందుగా మనం కారం చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు బాగా కలుపుకోవాలి, పచ్చివాసన పోయేంత వరకు కూడా. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఎగ్స్ అయితే పగలగొట్టి వేస్తున్నాను. మీకు ఇక్కడ కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి.
నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయట్లేదు. ఓన్లీ ఆనియన్స్ మిర్చి బాగా కలిసేంత వరకు కూడా, ఆయిల్ మనకి పైకి తేలేంత వరకు కూడా నేను బాగా ఫ్రై చేస్తున్నాను. సిమ్లోని మూత పెట్టుకొని జాగ్రత్తగా కలుపుకుంటూ ఉంటే కిందన మాడకుండా ఉంటుంది. మనం వెల్లుల్లి కారం చేసాం కదా, కొంచెం పచ్చివాసన కారం అంతా పచ్చివాసన పోయేంత వరకు కూడా దగ్గరికి సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఒకసారి టేస్ట్ చేయండి. ఇక్కడ కనుక ఉప్పు సరిపోతే వెంటనే సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి ఇప్పుడే. లేదు అని అంటే ఎగ్స్ బీట్ చేసుకున్న తర్వాత మనం యాడ్ చేసుకోవచ్చు. అప్పటికంటే ఇప్పుడే బాగుంటుంది. ఇప్పుడే సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటే మీకు టేస్ట్ అనేది ఇక్కడే అర్థమైపోతుంది. ఇప్పుడు ఎగ్స్ బీట్ చేసుకొని వేసుకోవాలి కాబట్టి ఈ ఆనియన్స్ అంతా కూడా బాగా చేసుకుంటున్నాను. ఎందుకంటే నాలుగు సైడ్ ఈక్వల్గా ఉంటే మనకి ఎగ్స్ అనేది బాగుంటుంది అనమాట, ఆమ్లెట్ లాగా వస్తుంది. చూడండి, ఇక్కడైతే నేను ఒక ఫైవ్ ఎగ్స్ బీట్ చేసి వేస్తున్నాను. సైడ్ నుంచి వేస్తున్నాను. ఇలా సైడ్ నుంచి వేయడం వల్ల వైట్ అంతా సైడ్ వస్తూ ఉంటుంది, ఎల్లో మాత్రం మధ్యలోకి వచ్చి ఉండిపోతుంది అనమాట. సో నేనైతే ఇక్కడ ఫైవ్ ఎగ్స్ బీట్ చేసుకుని వేసుకున్నాను. గెరిట పెట్టకుండా, అసలు గెరిట పెట్టద్దు ఇప్పుడైతే. గెరిట పెట్టకుండా ఒక్కసారి మొత్తం అటు ఇటు కడాయి పట్టుకొని రౌండ్గా తిప్పేసి మూత పెట్టుకోండి. ఇప్పుడైతే మనం మూత ఓపెన్ చేద్దాము. చూడండి, మొత్తం వైట్ అంతా కూడా ఎంత బాగా ఆమ్లెట్ లాగా వచ్చింది కదా. నాన్ స్టిక్ కడాయిలో అయితే చాలా బాగా వస్తుంది, కానీ ఇది ఐరన్ కడాయి కదా, సో మొత్తం ఆమ్లెట్ లాగా రాదనమాట. అందుకని చెప్పి కొంచెం పెద్ద ముక్కలు తిప్పుకోండి. చూడండి నేను ఎలా కలుపుతున్నానో. ఎగ్ వేసిన వెంటనే వెంటనే తిప్పకపోవడానికి రీజన్ అయితే వెంటనే తిప్పడం వల్ల చిన్న చిన్న ముక్కలు అయిపోతుంది అనమాట ఎగ్. కానీ ఇప్పుడు చూడండి మొత్తం నాలుగు ముక్కల్లోనే అయిపోయింది. కానీ ఇవంతా కూడా పెద్ద పెద్ద ముక్కలు వస్తాయి అన్నమాట. మన ఎగ్ ఎగ్ లాగా కొంచెం కనిపిస్తుంది. ఇప్పుడు మళ్ళీ రివర్స్ తిప్పుకున్నాం కదా, ఇప్పుడు మొత్తం అలాగా రివర్స్ తిప్పుకొని మళ్ళీ మూత పెట్టేద్దాము. ఆల్మోస్ట్ కొంచెం ఆవిరికే ఉడికితే చాలా బాగుంటుంది అనమాట. అందుకని మళ్ళీ మనం మూత పెట్టేద్దాము. ఇప్పుడు చూడండి ఎగ్ పెద్ద పెద్ద ముక్కలతోటి బాగా వచ్చింది కదా. ఒక్కసారే కలుపుకోండి, ఎందుకంటే ఎగ్ కొంచెం పెద్ద ముక్కలు వచ్చాయి, మరి చిన్న చిన్న ముక్కలు చేసుకోవద్దు తర్వాత.
ఇప్పుడు సాల్ట్ సరిపోతే కొంచెం సాల్ట్ వేసుకోండి. అలాగే మిరియాల పౌడరు, గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. అన్నీ యాడ్ చేసి మళ్ళీ కొంచెం సేపు మూత పెట్టేసి ఉంచేద్దాము. ఇప్పుడు మనం గరం మసాలా అలాగే పెప్పర్ పౌడర్ కూడా వేసాం కదా, పచ్చివాసన పోయేంత వరకు కూడా ఒకసారి సిమ్లో పెట్టుకొని మళ్ళీ మూత పెట్టుకోండి. కావాలంటే సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి సరిపోకపోతే. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత లాస్ట్లోనే కొత్తిమీర చల్లుకొని దించేయండి. ఈ కర్రీ రైస్లోకి చాలా బాగుంటుంది, అలాగే చపాతీల్లోకి కూడా బాగానే ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి నాకు కామెంట్లో చెప్పండి. అలాగే మా ఛానల్ని ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇదేనండి ఎగ్ వెల్లుల్లి కారం రెసిపీ. ఎలాగుందో చూసి కామెంట్లో చెప్పండి. అలాగే ఛానల్ని ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.